హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది మా బామ్మర్ దగ్గరకు. పుట్రాల పుట్రాల అంటే ఫేమస్ మాయరమ్మ తల్లి గుడి ఇక్కడ చాలా ఫేమస్. తను వచ్చేసి ఇంటర్నేషనల్ ఫోటోగ్రఫీ అవార్డు తీసుకున్నాడు. ఒడిశా ఒడిశాలోని ఒక బోండా గిరిజన జాతికి సంబంధించిన మంచి ఫోటోగ్రఫీ తీసుకొని తను ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డు అయితే తీసుకోగలిగిండు. దానికి ఇగో ఓకే, తనను అభినందించడానికి నేను ఇక్కడ ఇక్కడ వరకు రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్కు. అది కంగ్రాచులేషన్స్ బామ్మర్ది, thank you so much. ఇలానే మరెన్నో అవార్డు తీసుకొని మంచి పేరు ప్రఖ్యాత సంపాదించాలని, నీకున్నటువంటి ఫోటోగ్రఫీ ఆ అనుభవాన్ని ఇలానే ఇంకా మంచిగా పబ్లిసిటీ చేసుకొని ప్రతిభ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. Thank you.